Hi viewers, గతంలో ఇటువంటి వీడియోలు నాకు తెలిసి ఒక నాలుగైదు ఇచ్చి ఉంటాం. అప్పుడు మనం మాట్లాడుకున్నాం, వీళ్ళ పిల్లల తల్లిదండ్రులు ఏం చేస్తారు, పిల్లలు హాస్టల్లో ఉంటున్నప్పుడు తోటి Friends ఏం చేస్తారు, Faculty ఏం చేస్తుంటారని. ఇప్పుడు సరిగ్గా బుద్ధి చెప్పారు. ఎవరు? పోలీసులు కానీ, ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు కానీ, అండ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ వాళ్ళు కానీ. ఆ అమ్మాయి వయసు పదిహేడు సంవత్సరాలు ఎనిమిది నెలలు, అంటే నాకు తెలిసి ఇంకో నాలుగైదు నెలలు వస్తే పద్దెనిమిది సంవత్సరాలు. కానీ ఆ పిల్ల చదువుతున్నది తొమ్మిదవ తరగతి. Seems to be maybe tribal అనుకుంటున్నాను నేను, అంటే గిరిజనులు వాళ్ళు పాపం వయసు ఎంత ఎక్కువ వచ్చిన సార్ స్కూల్కి వెళ్ళరు, దాంతో ముందు చదివించాలని చెప్పేసి చదివిస్తారు. ఎలా రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి కదా, అలా కర్ణాటకలో యాదగిరి జిల్లాలో ఒక రెసిడెన్షియల్ స్కూల్. ఈ అమ్మాయి అప్పుడప్పుడు స్కూల్కి సరిగా రాదట. ఎలానో ఇంకా మొన్న ఆగస్ట్ నుంచి సవ్యంగా వస్తుంది. నిన్న ఆ అమ్మాయి ఆ స్కూల్ వాష్రూమ్లోకి వెళ్ళింది, బిడ్డ పుట్టేసింది. బిడ్డ అరుపులకి ఈ అరుపులకి బిత్తరపోయారు ఒక్కొక్కళ్ళు అయితే. అప్పుడు ఉన్నటువంటి హాస్టల్ వార్డెను, ఆ రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపాలు, ఇంకా రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళు, వీళ్ళు ఫ్యూజులు ఎగిరిపోయిన ఒక్కొక్కరికి అసలు ఏం అర్థం కాల. పోలీసులు ఫోన్ చేశారు, అంబులెన్స్ ఫోన్ చేశారు, వచ్చారు. బిడ్డని పాపని ఇద్దరిని కూడా ఆసుపత్రికి జాయిన్ చేశారు. వాళ్ళిద్దరు సేఫ్. ఎవరు వాళ్ళమ్మ ఇదంతా చెప్పమ్మా అన్నారు. ఎవరు వాళ్ళనేది ఆమె చవట్ల. కానీ దరిద్రం ఏంటంటే కేసు పెట్టారు, POCSO case, protection of children from sexual offences. ఆ కేసు ఎవరెవరి మీద పెట్టారని నేను ఒకటి రెండుసార్లు క్రాస్ చెక్ చేశాను. బ్రదర్ అండ్ అయి ఉంటాడులే, బ్రదర్ అండ్ అయి ఉంటాడని బ్రదర్ మీద. మరి ఆ బ్రదర్ ఏం చేశాడంటే తర్వాత మాట్లాడుకుందాం. స్కూల్ ప్రిన్సిపాల్ మీద, హాస్టల్ వార్డెన్ మీద, అక్కడ నర్సింగ్ స్టాఫ్ ఉంటారు వాళ్ళ మీద, అండ్ వీళ్ళ బాధ్యతలు చూసుకుంటారు కొంతమంది వాళ్ళ మీద, అండ్ వాళ్ళ బ్రదర్ మీద, వీళ్ళందరి మీద ఇప్పుడు పోక్సో కేసు ఫైల్ అయింది. ఈవిడికి మెయిన్ ఇంట్రెస్ట్ చెప్పిన గతంలో ఇదే చెప్పారు, ఇంట్లో అమ్మా నాన్నలే కాదు, స్కూల్కి వచ్చినప్పుడు అది రెసిడెన్షియల్ స్కూల్ అయినా నార్మల్ స్కూల్ అయినా రోజు Faculty ఉంటారు కదా, చెక్ చేయాలి కదా. చెక్ చేయాలి బట్ జనం చూస్తుంటాం కదా. అరే నిన్న డెలివరీ అయింది, బిడ్డ ఆమె ఇద్దరు క్షేమంగా ఉన్నారంటే తొమ్మిది నెలలు నిండినట్టే కాదా, పోనీ తొమ్మిది నెలలు వచ్చినట్టే కదా. అంటే కడుపు కనపడడం అంటే ఎలా ఉండిద్ది బాబు అసలు? ఈవెన్ ఫ్రెండ్స్కైనా సరే ఎలా తెలియకుండా ఉండిద్ది? ఏమో ఎంత తిన్నా కానీ పొట్ట ఎంత ముందుకు వచ్చింది స్వామి, రాదు కదా. ఎందుకు గమనించిన తర్వాత నర్సింగ్ స్టాఫ్ ఉంది, వాళ్ళు వచ్చేసి ఏంటి ఆడపిల్లలకి సంబంధించి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా లేదా, ఎలా ఏంటి, అండ్ ఆ ఏజ్లో ninth class tenth class eighth class అన్నప్పుడు మెచ్యూర్ అంటారు, ఆడవాళ్ళు రజస్వలు అవుతారు కదా, పుష్పవతి అవుతారు కదా, అప్పటి నుంచి కదా పీరియడ్ స్టార్ట్ అయ్యేది. పోనీ అలా చూసుకున్నా కానీ బేసిక్ కదా.
అందుకే అందరి మీద కేసు పెట్టి పడేశారు. ఇకనైనా స్కూల్లో వాళ్ళైనా, Friends అయినా, ఇంటి దగ్గర అయినా మీ ఆడపిల్లని గమనిస్తూ ఉండండి. నేను ఎవరిని తప్పుగా అనట్లా, ఎవరిని భయపెడతల్లా. నేనంటే నేను ఏమంటున్నానంటే వారు చెప్పలేనటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చు, లేదా ఎక్కడన్నా రేరుగా లక్షలోనో కోట్లోనో, లక్ష కూడా వదిలే, కోట్లో ఒకరికి అనుకుందాం, కోటి మందిలో ఒకళ్ళు ఇలా చెప్ప పెట్టకుండా ఇలా ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకుందాం, లేదన్నా కూడా తెలియకుండా ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకుందాం, అదో తెలియట్లేదు అనుకుందాం, ఒకవేళ తెలిసిన దాచారని అనుకుందాం, అది మీ కంట మీ కంట పడితే ఎర్లీగా అయితే అబార్షన్ చేయించవచ్చు. బట్ ఇంకా డెలివరీ డేట్ దగ్గరికి వస్తున్న మూమెంట్లో మీ కంట పడింది అనుకోండి, జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. వీడికి మెయిన్ ఇంటెన్షన్ అదే. బట్ బీ ప్రాక్టికల్. పిల్లలకి చెప్పండి ఎవరితో ఎలా ఉండాలి, వాయు వరుసలు కానీ ఎవరితో ఎలా ఉండాలంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని కానీ, అండ్ హెల్త్ పరంగా అన్నప్పుడు పీరియడ్స్ ఆగినప్పుడు ఎవరికి చెప్పాలి ఏంటి, ఒకవేళ పీరియడ్స్ లేట్ అయితే ఏం చేయాలి ఏంటి, అండ్ ఇంకా వేరే వేరే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి అనుకోండి, అది కూడా ఎవరితో డిస్కస్ చేయాలి ఏంటి అని. మీ అన్న అనుకోండి, మీ బాబాయ్ అనుకోండి, మీ తండ్రి అనుకోండి, మీ తాత అనుకోండి, ఎలాగైనా అనుకోండి, నన్ను మీ ఇంట్లో మనిషిలాగా అనుకొని దగ్గరుండి ఈ విషయాలు మీకు చెప్తున్నట్టుగా అనుకోండి. దయచేసి ఎక్కడి నుంచి అయినా స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, ఎక్కడైనా సరే ఆడపిల్లల విషయంలో కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉందాం, కేర్ఫుల్గా ఉందాం. అన్నిటికి మించి ఏమాత్రం కొంచెం అబ్నార్మల్గా తేడా కనిపిస్తూ ఉంటే చెప్పాల్సిన చెప్దాం, వీరిని కాపాడుకుందాం, సమాజాన్ని రక్షించుకుందాం.